బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ద్వారకా నగర్ లో రోడ్లు శాంక్షన్ అయి వాటికి శంకుస్థాపనలు కూడా చేశారు కానీ వాటిని వేయడంలో బోడుప్పల్ మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ద్వారకా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మండిపడ్డారు ఈ విషయంపై బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ వద్ద కాలనీ వాసులు గురువారం నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు శేఖర్ రెడ్డి జనరల్ సెక్రటరీ శ్రీనివాసులు మాట్లాడుతూ రోడ్డు కౌన్సిల్ లో అప్రూవల్ అయినప్పటికీ వాటిని వేయడం లేదు ఈ విషయంపై డీఈని ఏఈని అడిగితే చాలా ర్యాష్ గా మాట్లాడుతూ మీపై పోలీస్ కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారు కమిషనర్ వచ్చిన కొత్తల్లో మా సమస్యలను తీరుస్తామని మాతో మీటింగ్ ను ఏర్పాటు చేసి తీరా మాకు సమస్య వచ్చిందని చెప్పినా కూడా ఇప్పుడు స్పందించడం లేదు మా కాలనీ ఏర్పడి ఇరవై సంవత్సరాలు కావస్తున్నా మా కాలనీ సమస్యలు డ్రైనేజీ తదితర వాటిని మేమే పరిష్కరించుకున్నాం ఒక్క రోడ్లు వేయమంటే గత మూడు నెలలుగా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు దీనిపై మాజీ మేయర్ తోటకు రాజయ్ కూడా కలవడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించి సమస్యను పరిష్కరించే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు ముఖ్యంగా డిఈ చిరంజీవులు వర్క్ ఇన్స్పెక్టర్ సతీష్ మా కాలనీ వాసులను బెదిరింపులకు గురి చేస్తున్నారు కాబట్టి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు ఈ విషయంపై కలెక్టర్ కు కూడా వినతి పత్రం అందిస్తామని వారు తెలిపారు శేఖర్ రెడ్డి ద్వారా మూడు నెలల నుంచి రోడ్ స్టార్ట్ చేసిన మాకు ఇప్పటి వరకు రోడ్ కంప్లీట్ అయితే అడిగితే చేస్తాం చేస్తామని ముందుకు జరుపుతున్నారు ఇక్కడ మెయిన్ గా ఇంకో ఉద్దేశం ఏంటంటే మెయిన్ రోడ్ వేయకుండా ఏదైతే శాంక్షన్ అయిన రోడ్ వేయకుండా వేరే గల్లీ రోడ్ వేస్తున్నారు ఇది ఎందుకు వేస్తురని అడిగితే ఒక డిఈ ఇష్టానుసారంగా తీడుతుడు నువ్వు ఎవడో అడగడానికి నువ్వు ఖాళీ ప్రెసిడెంట్ అయితే పెద్ద తోప నాకు తెలుసా నీకు తెలుసా మీరు చెప్పినట్టు మేము ఎందుకు వేస్తాం మా ఇష్టం వచ్చినట్టు వేస్తాం అని చెప్పేసి చాలా దారుణాతి దారుణంగా మాట్లాడుతుంది అదే ఏ వర్క్ ఇన్స్పెక్టర్ సతీష్ కూడా నాకు చేయనికే నువ్వు ఫోన్ చేయకు నువ్వు మాట్లాడకు అని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడి ఏ పో ఏం చేసుకుంటావు వేసుకో మొత్తమే ఆపాడేస్త అని చెప్పేసి రోడ్ల గురించి మాట్లాడుతున్నాడు అంటే మేము ఎన్ని ఎన్ని బాధలు పడి ఎన్ని కష్టాలు పడి శాంక్షన్ చేయించుకొని మేర్ ద్వారా మా కార్పొరేటర్ దారి చేయించుకున్న దాన్ని వీళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారో ఎందుకు చేయట్లేదు ఇది అడిగితే వాళ్ళు మా మీద చాలా దారుణంగా మాట్లాడుతారు అదేవిధంగా వచ్చి ఇక్కడికి వచ్చి కమిషనర్ గారికి మాట్లాడలే కానీ అవునండి అవుతుంది చేస్తామని నిర్లక్ష్య ధోరణి మాట్లాడుతున్నారు ఇది మేము మీడియా దృష్టికి తీసుకురావాలని తీసుకొస్తున్నాం అదేవిధంగా మాజీ మేయర్ మా అజయ్ యాదవ్ అన్న దగ్గర కూడా ఈరోజు పోవడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించి నేను ఈ అతి తొందరలో నేను అది చేపిస్తా ఎట్లాగైనా వాళ్ళతో చెప్పి చేపిస్తా అని చెప్పి మాకు చెప్పడం జరిగింది ఇది చాలా సంతోషకరమైన వార్త మెయిన్గా మేము చెప్పేది ఏంటంటే మీడియా ద్వారా ఈ డి అనే అతను ఆ వర్క్ ఇన్స్పెక్టర్ అనే అతను వీళ్ళు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు సభము ప్రజలపైన ఇలా వాళ్ళ జులుం జాగిస్తే ఇట్లా ఒక కాలనీ ప్రెసిడెంట్ అయ్యి ఉండి కూడా ఆయన దగ్గర అడిగితే ఇష్టానుసారంగా మాట్లాడడం ఆ ఆడ వర్క్ ఆర్డర్ లేకపోయినా ఒక గల్లీలో పోయి వేయడానికి రీజన్స్ ఏంది అదే ఫోన్ చేసి అడిగినా కానీ వేరే వాళ్ళ ద్వారా చేపించి పలుకుబడి ఉపయోగించినా కానీ ఆయన కావాల్చుకుని అక్కడే పోయి వేసి అసలు దాన్ని ఇది దారుణంగా ఇది చేస్తున్నాడు మరొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ఏ పనులు కావట్లేదు మా కాలనీలో పార్క్ కబ్జాకు గురైంది ఆ కబ్జాకు గురైన దాని గురించి వచ్చి ఇక్కడ వచ్చి మేయర్ గారికి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు స్పందించరు కానీ ఇప్పటివరకు ఒక నెల రోజులైతే అయితే అక్కడికి వచ్చి ఎవరేమీ దాని గురించి మాట్లాడడం లేదు దాని గురించి యాక్షన్ తీసుకోవడం లేదు ఇది ఎంత ఎందుకని తీసుకోవడం లేదు ఎవరి ప్రోత్బలం తోటి సైలెంట్ ఉంటున్నారు అనేది కూడా మాకు తెలియాల్సిన అవసరం ఉన్నది ఇది మీడియా దృష్టికి తీసుకురావడం ఈ రెండు ప్రధానమైన సమస్యలు అదే విధంగా చాలా ధన్యవాదాలు తెలియజేసుకోవడం ఏంటంటే అజయ్ అన్న గారికి మా మాజీ మేయర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము పోయినా వెంబడే మాకు స్పందించి ఎలాగైనా రోడ్డు కంటిన్యూ చేపిస్తా ఏపిస్తా అని చెప్పడం జరిగింది ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే కొన్ని ఏళ్ళుగా మేము అసలు హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటున్నామా అడవిలో ఉంటున్నామా అనే విచిత్రమైన సంఘటన ఉంది అధికారులు వాళ్ళ అధికారం మర్చిపోయి నియంత్రణగా మాట్లాడుతున్నారు మాట్లాడితే సమస్యల గురించి పోయి మాట్లాడితే జై మీ మీ గురించి మేము జైల్లో పెడతాము మీ మీద కేసులు పెడతాము అని రాకుండా మమ్మల్ని మమ్మల్ని మొత్తానికి మా కాలనీ వాళ్ళని గురి చేస్తున్నారు అసలు అధికారులు మీ అధికారంలోనే విచిత్ర మేము అసలు అధికారంలోనే మాట మర్చిపోయి ఒక నియంతలాగా ఇష్ట వాళ్ళకి ఇష్టం వచ్చిన మాట్లాడడం ఏమాత్రం సరికాదు మా కాలనీలో సాంక్షన్ అయినటువంటి ఫార్టీ ఫీట్ రోడ్ అవుతుందో అది పూర్తి స్థాయిలో మొత్తం రింగు రింగ్ అయితే మొత్తం కంప్లీట్ చేయాలి మిగిలిన ఇన్న రోడ్లు దశల వారీగా కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ ఈ ప్రధాన సమస్య గురించి అజయ్ యాదవ్ అజయ్ అజయ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది వారు సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడారు ఈ సందర్భంగా మీడియా ముఖంగా వారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞ కృతజ్ఞత చెప్తున్నాము మరి ఈ విషయం ఈ విషయం గురించి డిఈ గారు కానీ ఏఈ గారు కానీ మన మున్సిపల్ కమిషనర్ కానీ వారి నిర్లక్ష్యమైన ధోరణి ఖచ్చితంగా వాళ్ళు ఇట్లాంటివి స్టాప్ చేయాలి ఇక ముందర మేము సమస్యల గురించి వచ్చినప్పుడు సానుకూలంగా స్పందించి ఏదైతే ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని వాళ్ళు పరిష్కరించాల్సింది మేము డిమాండ్ చేస్తాను